Hi, this is Priya. Welcome to Siti News. ఇల్లందులో భారస ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వం ఆవిష్కరించిన తెలంగాణ తల్లి వద్దంటూ ఇల్లందులో ప్రదర్శన నిర్వహించిన అనంతరం పట్టణంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. పార్టీ వ్యవస్థాపక సభ్యులు దిండిగాల రాజేందర్, హరిసింగ్ పాల్గొని మాట్లాడుతూ మళ్లీ భరోసా అధికారంలోనికి రావడం ఖాయమని, తిరిగి రెండు వేల ఏడు నుండి ఉన్న ఉద్యమకాలం నాటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని స్థాపించడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో సిలివేరి సత్యనారాయణ, జేకే శ్రీను, రంగనాథ్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం! కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. बोलो, प्यार से बोलो, जय तेलंगाना, जय तेलंगाना। पीछे से बोलो, नीचे से बोलो, जय तेलंगाना, जय तेलंगाना। ऊपर से बोलो, नीचे से बोलो, जय तेलंगाना, जय तेलंगाना, जय तेలంగాణ। కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, ముద్దురా ముద్దురా తెలంగాణ తల్లి.
నాలుగు కోట్ల నాలుగున్నర కోట్ల ప్రజల యొక్క ఆకాంక్ష. తొలి దశ మలి దశలో ఎందరో విద్యార్థిని విద్యార్థులు ఉద్యమకారులు ప్రాణాలను కోల్పోయి తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవంతో సాధించుకున్నటువంటి సాధించి పెట్టినటువంటి కేసీఆర్ గారి యొక్క ఆకాంక్ష. ఆ రోజు ఉద్యమంలో తెలంగాణ తల్లి విగ్రహ పాత్ర ఎంతుందో మనందరికీ తెలుసు. డిసెంబర్ ఏడో తారీఖున ఏర్పడ్డటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మార్పు వస్తుంది, మార్పు తెస్తామని చెప్పేసి ప్రగల్భాలు ప్రగల్భాలు పలుకుతూ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తా ఉన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రజలు కొంచెం ఈ యొక్క వీళ్ళ దగ్గర నుంచి కోలుకోక ముందు ఒక అడ్మినిస్ట్రేషన్ చేతగాక ఒక్కొక్క పనిని ఒక్కొక్క పనిని అటు హైడ్రా పేరుతో, ఇటు మూసీ నది పేరుతో, అటు ఫార్మాసిటీలు, అటు ప్రజల యొక్క భూముల పేర్లతో ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది వచ్చినటువంటి అకేషన్ని తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి ఒక సంచలనంగా ప్రజలకు వాళ్ళ యొక్క మూడుని మార్చడం కోసం, మూడుని మార్చకుండా ప్రజలని మభ్యపెట్టేటువంటి అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్ అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇలాంటి యొక్క పనులు చేసి పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారు. ఆ రోజు భారత రాష్ట్ర సమితి ప్రతిష్టాత్మకంగా సచివాలయాన్ని నిర్మించి అంబేద్కర్ పేరుని పెట్టి ఒక గొప్ప ఔన్నత్యాన్ని దేశంలోనే ఆదర్శంగా నిలిచినటువంటి రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రంగా గొప్పగా చెప్పుకునేటువంటి భారత ప్రభుత్వంలో ఒక గర్వంగా ఉండేటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు ఒక సంవత్సరంలోనే అధోగతి పాలు చేశారు. అన్ని అన్ని వర్గాల వాళ్ళు, విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, ఏ సెక్టార్ను చూసినా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితిని తీసుకొచ్చారు. ఇంత దారుణమైనటువంటి ఇంత దారుణంగా ఫెయిల్ అయినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఉద్యమ పరంపరలో రెండు వేల ఏడవ సంవత్సరంలో తెలంగాణ తల్లికి రూపకల్పన చేసి రెండు వేల ఏడవ సంవత్సరంలోనే తెలంగాణ భవన్ హైదరాబాద్ లో తెలంగాణ విగ్రహాన్ని స్థాపించుకోవడం జరిగింది. అదే పరంపరలో రెండు వేల పదిలో రెండు వేల పదిలో గౌరవ అప్పటి ఎమ్మెల్యే శ్రీ హరీష్ రావు గారి చేతుల మీద ఈ విగ్రహాన్ని ఆవిష్కో ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇటువంటి విగ్రహము ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా లేదు. ఒక నిండైన నిండైన రూపంతో ఒక ఒక తల్లిని, ఒక మనం దేవుణ్ణి కొలుచుకునే విధంగా రూపం చేసి దానికి రూపం చేసి ఆ రోజు నుండి మనం ఏ కార్యక్రమం చేపట్టినా కూడా తెలంగాణ తల్లికి నివాళులర్పిస్తూ పుష్పాంజలి ఘటిస్తూ మనం అందరం కూడా ప్రతి కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ పరంపరలో మొన్న గత సంవత్సరం డిసెంబర్ ఏడవ తేదీన ఏర్పాటు చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి పనులకు, అభివృద్ధి పనులకు కానీ సంక్షేమ పథకాల అమల్లో కానీ పూర్తిగా విఫలమై ప్రజల యొక్క మనసులను డైవర్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో టిఎస్ అని తెలంగాణ స్టేట్ అని చెప్పి మనం పెట్టేదే టీజీఎస్ అని చెప్పి వాళ్ళు పెట్టిండ్రు. అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం ఇంత బతుకమ్మకు మన మన తెలంగాణ ఆడబిడ్డల ప్రతీకకు నిలుస్తున్నటువంటి ఈ బతుకమ్మను కూడా తీసేసి ఆఖరికి వాళ్ళ హస్తం గుర్తుతోటి ఇవాళ తెలంగాణ తల్లిని పెట్టుకోవడం జరిగింది. దా దాని దానిలో భాగంగా తెలంగాణ తల్లి ముద్ర, కాంగ్రెస్ పార్టీ తెలు కాంగ్రెస్ తెలంగాణ వద్దురా, తెలంగాణ తల్లి వద్దురా అని చెప్పి నినాదంతో ఈరోజు ఇల్లెందు పట్టణంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పాలాభిషేకం, పంచామృతాభిషేకం కూడా చేపట్టడం జరిగింది. తెలంగాణ రా తెలంగాణలో భారత రాష్ట్ర సమితి తిరిగి అధికారంలోకి రావటం ఖాయం. కేసీఆర్ గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ విగ్రహాన్ని పెట్టిందో దాన్ని తొలగించడం ఖాయం అని చెప్పి తెలియజేస్తూ అక్కడ తిరిగి మన తల్లిని, మన తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకునేంత వరకు మేము అందరం కూడా పునరంకితం అవుతాం, దానికి దిశలో ప్రయత్నాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.